సో ఇదొక ఇంట్రెస్టింగ్, అంటే మనోభావాలు దెబ్బతినే అవకాశం ఉంది కానీ చూసిన బిడ్డ చాలా బాగుంది. ఇప్పుడు దేవుణ్ణి మనిషి నమ్మడానికి కానీ లేకపోతే దేవుడి పట్ల అంతులేని విశ్వాసం ఉండటానికి ఏకైక కారణం ఏంటంటే ప్రతిస్పందన లేకపోవడం అంతే. ఇది పూర్తి నా అబ్జర్వేషన్. నేను చిన్నప్పటి నుంచి చాలా అద్భుతమైన భక్తులను చూశాను. ఏ కాంతి ఉండదు.
ప్రతిస్పందన అంటే ఏ విధంగా?
నువ్వు ఆ అంటే ఆ అన్నదనుకో, అప్పుడు వస్తుంది కాన్ఫ్లిక్ట్. ఇప్పుడు మనిషి కుక్కను పెంచుకుంటాడు, ఎందుకు? కుక్క నుంచి ఏ స్పందన ఉండదు, వర్బల్ వర్బాటి. నువ్వు ఏదన్నా చెప్పొచ్చు దానికి, బుజ్జి కన్నా తింటావా నాన్న, పాలు తాగుదురా నాన్న అన్నప్పుడు అది కనుక బుద్ధి లేదా నీకు, పదకొండు అయింది నేను పాలు తాగాలని తెలియదు అన్నదనుకో, వెంటనే కుక్కను పోలీస్ కేసు వేసి గెంటేస్తారు అసలు <laughs> ఇట్లా నుంచి. సో నీకు నచ్చినట్టు ఒక వస్తువుని, ఒక మూగ జంతువుని, ఒక చెట్టుని, ప్రకృతిని, అట్లాగే భగవంతుణ్ణి. ఎందుకంటే వీటన్నిటి దగ్గర నుంచి నీకు ప్రతిస్పందన లేదు. ఎగ్జాంపుల్, నువ్వు చెట్టును కోపంతో ఇట్లా కొట్టావు, ఆ కొమ్మ తిరిగి నేను కొట్టింది అనుకో మేడ మీద, ఆ చెట్టును నువ్వు భూమి మీద ఉంచవు అసలు. అమ్మ ఇది అటాక్ చేసే చెట్టు, ఇది పెంచుకోవద్దని చెప్తారు అంతే. సో మనిషి ఫెయిత్ బేసికల్గా డౌట్ నుంచే వచ్చింది. ఎప్పుడైతే ఆ భగవంతుడు అనేవాడు స్పందించడం మొదలు పెడతాడో then there is a problem. ఇప్పుడు ఎవరైతే స్పీకింగ్ టు గాడ్ అని కొన్ని పుస్తకాలు వచ్చాయి,
స్పందన వర్బల్‌గానా? చేష్టలుగానా?
వర్బల్గానే వర్బల్గానే నేను మాట్లాడితే నువ్వు మాట్లాడాలి, నేను పరిగెడితే నువ్వు పరిగెత్తాలి, నేను కూర్చుంటే నువ్వు కూర్చోవాలి. ఎప్పుడు ఒక ఇద్దరు మంది అంతెందుకు, ఒక వ్యక్తి గుసగుసలాడితే చెప్పకుండానే మరొక వ్యక్తి గుసగుసలాడట్లేదా? నువ్వు ఆలోచించు. నువ్వు నెక్స్ట్ ఎక్కడన్నా రోడ్డు మీదకి వెళ్ళు, సార్ ఒక చిన్న మాట అంటే ఏం కావాలని అడుగుతాడు. ఎవ్వడు ఇన్బ్యాలెన్స్, పిచ్చివాడు మాత్రమే ఎదుటి వ్యక్తి ఎట్లా ఉన్నాడో అర్థం చేసుకోకుండా అడ్డగోలుగా మాట్లాడేది. దాదాపు ninety percent of humanity knows this art by nature, ఇందులో ఏ సందేహం లేదు. ఇప్పుడు నువ్వు దేవుడి దగ్గరికి వెళ్ళి రకరకాల విషయాలు చెప్పుకుంటున్నావు, నీ మనసులో ఉన్న నీ ఆలోచనలే నీవు దేవుడు చెప్పాడు అనుకుని నమ్మే ఒక బ్యాచ్ ఉంది. నేను బాత్రూమ్కి వెళ్ళాను, నాకు దేవుడి వాయిస్ వినిపించింది, ఫ్లష్ చేయి అని చెప్పింది, ఫ్లష్ చేశాను అని. ఇది యాక్చువల్ నీ మైండ్ కామన్ సెన్స్ అది బేసికల్గా. ఎందుకో ఒక్కటి కూడా ఒక రాకెట్ ఎలా తయారు చేయాలో దేవుడు చెప్పాడు, లేకపోతే ఒక కొత్త టెక్నాలజీ ఎట్లా రాయాలో, ఒక కోడ్ ఎట్లా రాయాలో చెప్పమని దేవుడిని చూద్దాం. దేవుడు ఎవడికి చెప్తాడు? తెలుగు ఉన్నవాడికే చెప్తాడు. దేవుడు ఏం చెప్పట్లేదు, వాడి మైండ్లో ఆ స్పేస్ అండ్ టైం ఉంది, వాడు అనాలిసిస్ చేయగలడు, వాడు అర్థం చేసుకోగలడు, గ్రాస్ప్ చేయగలడు, వాడి పర్సెప్షన్. ఇంతమందికి దేవుడి వాక్యాలు వినిపిస్తున్నాయి, ఒక్కటన్నా అమూల్యమైన వాక్యం చెప్తున్నాడు అసలు?
అంత మామూలు ఒక పుస్తకం రాయమని చెప్పాడు, అసలు కంటెంట్ ఏమని చూద్దాం. అంత చౌకబారు సూపర్ఫిషియల్ డే టు డే లైఫ్లో మనం ఇబ్బంది పడే రొట్టెకి లేక, లేకపోతే తినడానికి లేక, లేకపోతే ఉండడానికి లేక, అట్లాంటి వాటిని మనిషి ఎలాగో తీసుకుంటున్నాడు. మరి దానికి దేవుడు ఎందుకు? ఎట్లయితే ఒక ముఖ్యమంత్రి ఉన్నాడు, ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి నువ్వు పనికిరాని విషయాలు ఎట్లయితే మాట్లాడవు, అంతకంటే వంద రెట్లు పవర్ఫుల్ అయినప్పుడు నువ్వు ఎంత కాన్షియస్గా ఉండాలి. ప్రధానమంత్రి సమక్షంలో నువ్వు ఏది పడితే మాట్లాడతావా?
అంటే ఇప్పుడు దేవుడని ఎవరిని అంటున్నారు?
ఒక అద్భుతమైన మనిషి కంటే చాలా ఉన్నతమైన మహోన్నతమైన శక్తిని దేవుడు అంటున్నాం. మన పాలేరునైతే దేవుడు అనం కదా.
హ్మ్.
మనిషి కంటే మనిషి చేయలేనివి ఈ సమస్త బ్రహ్మాండాన్ని నిలబెట్టేది ఎవరో ఉన్నారు, అట్లాంటి వ్యక్తి అయి ఉండొచ్చని మనిషి అనుకుంటున్నాడు.
ఒకళ్ళున్నారా? ఎంతోమందున్నారా?
సి మనకి మళ్ళా ఆ చరిత్రలోకి వెళితే దేవుళ్ళ పేర్ల ప్రకారం చాలా మంది దేవుళ్ళు ఉన్నారు.
అది వేరే టాపిక్. ఫార్మ్స్ ఒకటే సెకండ్.
ఈ పేర్ల వెనుక భగవతత్వం ఒకటే అని కల్లిబొల్లి మాటలు చెప్తున్నారు. సింథసిస్. ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు ఇస్లాంలో లా ఇలాహ్ ఇల్లల్లాహ్, ఈ ఇలాహ్ అనే పదం గాడ్ని సూచిస్తుంది, గాడ్. నెక్స్ట్ వచ్చింది ఇల్లల్లా, అంటే అల్లా is the God అని వాళ్ళు చెప్తున్నారు. అదే నువ్వు ఇస్కాన్కి వెళ్తే దాని దాని పేరే అది, ఇంటర్నేషనల్ శ్రీకృష్ణ కాన్షియస్నెస్, ఉన్నదంతా కృష్ణ చైతన్యమే అంటున్నారు. ఇంకోటి ఏమైనా అంత రాముడి దయ అంటున్నాడు. ఇవన్నీ కానే కాదు మా అమ్మమ్మ దయ అని ఇంకోటి అనొచ్చు. వీటన్నిటి అంటే ఆకారాలు వేరు, బట్ ఆ మూలతత్వం భగవతత్వం ఒక్కటే అని రకరకాలుగా బ్యాలెన్స్ చేసే ఆధ్యాత్మికవేత్తలు వచ్చారు. అంటే హిందూ ముస్లిం భాయి భాయి, లేకపోతే మీరు ఆరాధించే దైవం వేరే ఉండొచ్చు, నేను ఆరాధించే దైవం వేరే ఉండొచ్చు, మన ఇద్దరం కానీ ఆ ఈశ్వర తత్వం ఒకటి. పాటలు కూడా వచ్చింది ఈశ్వర అల్లా తేరున్నాం, కానే కాదు అసలు, అబ్సల్యూట్లీ నో. అంటే ఏమాత్రం చదవని వాడు ఊరికే గుడ్డిగా చెప్పేది అది. నువ్వు చదివితే అసలు there is no, అంటే ఈశ్వర తత్వానికి సంబంధించిన వ్యాఖ్య వేరు, తర్వాత అల్లా తత్వానికి సంబంధించిన వ్యాఖ్య కంప్లీట్గా వేరు. ఏంటంటే తెలియని వాడికి అన్ని కార్లు ఒకటే, నువ్వు లోబడి తెలుస్తున్న వాడికి ప్రతి కారు వేరు. బెంజ్లోనే వంద కార్లు ఉంటాయి, వాడు గుర్తుపడతాడు. డీటెయిల్స్లోకి వెళితే there is no similarity between any religion. A religious కాంటెక్స్ట్లో కూడా ఎక్స్పీరియన్స్కి ఎక్కడ స్కోప్ లేదు. ఈ మోనోథెయిస్టిక్ రిలీజియన్స్లో డూస్ అండ్ డోంట్సే ఉంటాయి. అండ్ ఇన్ మెనీ రిలీజియన్స్ వాళ్ళు వాళ్ళు గాడ్ని యాంగ్రీ గాడ్ అని పిలుస్తారు. అందుకే గాడ్ ఫియరింగ్ నేచర్ ఉండాలంటారు. అంటే దేవుడికి భయపడు నువ్వు అనే చెప్తారు. లేకపోతే దేవుడు ఏదో చేస్తాడు అంటే ఏంది, ఒక నియంత ఏం చేస్తాడు? హిట్లర్ ఏవాడు భయపెట్టేవాడు, అవునా? సో ఆల్మోస్ట్ దానికి లక్ష రెట్లు భయపెడితే ఎట్లుంటుంది, ఆర్డర్లోకి వస్తుంది.
అప్పుడు సొసైటీ ఆర్డర్లోకి వస్తుంది.
సో ఒక ఎరాలో ఒక ఒక సమాజాన్ని ఏమంటారు సంస్కరించడం కోసం ఒకవేళ మనిషి అటువంటి ప్రయత్నం చేస్తే అది ఆ ఎరా ముగిసిన తర్వాత పూర్తయిపోవాలి. కానీ ఏమైంది, ఇది విశ్వాసాలన్నీ జనరేషన్స్ ఆఫ్టర్ జనరేషన్, ఆ తర్వాత ఎరా ఆఫ్టర్ ఎరా అట్లా కొనసాగుతూ వస్తున్నాయి.
ఏది కొనసాగినా మనిషికి ఫెయిత్ నిలబడ్డానికి ఏకైక కారణం రెస్పాన్స్ లేకపోవడమే. ఇది మాత్రం డిస్ప్యూట్ లేదు. అట్లా కాకుండా నువ్వు దేవుడికి ఇట్లా పండు పెట్టావు, దేవుడి నుంచి వాయిస్ వచ్చింది అనుకో,
నాకు యాపిల్ వద్దు ఇంకోటి కావాలి.
అది కాదు యాపిల్ కాదు ఆర్గానిక్ దేవాలయం తెలియదు అబ్బాయి అన్నాడు అనుకో, జస్ట్ ఇమాజిన్ చేయి, అసలు ఇంపాసిబుల్ టు డీల్. ఇప్పుడు మనుషులతో మనకి ఎందుకు పడదంటే స్పందనకు ప్రతిస్పందన ఉంటుంది కాబట్టి, అంతకుమించి ఏం లేదు. ఇప్పుడు చాలామంది ఏదైనా బీదింటి పిల్లని చేసుకోవాలనుకుంటున్నారు, ఎందుకంటారంటే ప్రతిస్పందన వద్దు, కుక్కిన పేన్ లాగా పడుండాలి, పెత్తనం చేయకూడదు.
చెప్పింది
ఈరోజు పప్పు అంటే పప్పు చేయాలి, చారు అంటే చారు చేయాలి, రేపు సినిమాకి వెళ్తున్నాం అలాగేనండి అనాలి. అట్లా ఉంటామని చెప్పి వచ్చి ముప్పు తిప్పలు పెట్టిన ఐదారు మంది నాకు తెలుసు.
మళ్ళీ మా కోడలు చాలా మంచిది, చెప్పినవి అన్నీ చేస్తుంది.
చేస్తుంది, చెప్పింది చేయకపోతే అస్సలు.
చెయ్యకపోతే ఇంకా ఖాళీ కాళీమాత అయిపోతుంది.
సో స్పిరిచువాలిటీ యొక్క కోర్లో అసలు ఈ ఫెయితే ఉండదు. No faith is real spirituality. కానీ ఇప్పుడు ప్రపంచంలో ఉన్న తొంభై తొమ్మిది శాతం మంది ఫెయిత్ బేస్డ్ జీవిస్తున్నారు. అంటే నువ్వు ఆనుకోవడానికి ఏదో ఒక ఒకటి కావాలి, నీ మనసు నిలబడాలంటే ఒక ఉన్నతమైన శక్తి ఏదో దాన్ని నిలబెట్టాలి. నీవు కొంచెం మనిషిగా బతకాలంటే నీకేదో భయం ఉండాలి. అవన్నీ లేకపోతే you go wild. అంటే జరుగుతుంది.
Faith in God or belief in God same?
Belief and faith are same.
Okay.
Belief అన్నది ఎక్కడ వస్తుంది? లోక వ్యవహారాల్లో వస్తుంది.
Okay.
Faith అన్నది ఎక్కడ వస్తుంది? పరలోక వ్యవహారాల్లో వస్తుంది. రెండు సేమ్. నాకు ఉద్యోగం వస్తుందన్న నమ్మకం ఉంది, దేవుడు ఉన్నాడన్న నమ్మకం ఉన్నాడు, ఇది బిలీఫ్, అది ఫెయిత్. నాకు బస్సు వస్తుందన్న నమ్మకం ఉంది, అది ఫెయిత్ కాదు, అది బిలీఫ్. అది మా ఆయన నన్ను మంచిగా చూసుకుంటాడన్న నమ్మకం ఉంది, ఇది బిలీఫ్, ఫెయిత్ కాదు. కానీ ఏదో రోజు దేవుడు నన్ను కరుణిస్తాడు, this is faith. నేను ప్రతిరోజు సంతర్పణ చేస్తున్నాను,
తెలుగులో చెప్పండి ఆ రెండింటి వర్డింగ్ ఎట్లా ఉంటుంది? ఫెయిత్ ఏమంటారు?
అదే విశ్వాసము, నమ్మకం. ఇప్పుడు ఫెయిత్ని ఏమన్నారు? నమ్మకమే అది కూడా. కానీ ఉందో లేదో తెలియదు, కానీ ఉందన్న భావన, దానికి కారణం ఎక్కువ మంది అనుసరించడం, రెండోది ఏ రెస్పాన్స్ లేకపోవడం. తర్వాత మధ్య మధ్యన ప్రతి శతాబ్దంలో ఎవరో ఒకరు రూఢిపరుస్తున్నారు, ఉన్నాడు దేవుడు నాకు కనిపించాడు కళ్ళు అంటాడు ఒకడు, ఒక యాభై ఏండ్లు నడుస్తుంది వాడి మాటను పట్టుకొని. ఇంకెవడో అంటాడు దేవుడు చెప్తే ఇదంతా రాశాను అంటాడు, వాడిని పట్టుకొని ఒక యాభై ఏళ్ళు నడుస్తుంది. అది అతని మైండ్ వాయిసా, లేకపోతే అతన్ని అతని అతను అనుకోని చెప్పి మనుషులు పక్కదో పట్టకుండా దేవుడు ఉన్నాడని చెప్తే సన్మార్గం నడుస్తారు అట్లా ఏమైనా చెప్తున్నాడా? ఈ డీటెయిల్స్ ఏమీ లేవు. చాలా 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 దారుణాలు చేశారు. చాలా చాలా కొంచెం సమాజాన్ని సంస్కరించడం కోసం కూడా దీన్ని ఒక మాధ్యమంగా వాడుకున్నారని నా అబ్జర్వేషన్. ఏదేమైనా రెస్పాన్స్ లేకపోతే నీకు ఫెయిత్ ఉంటుంది, రెస్పాన్స్ లేకపోతే ఫ్రెండ్షిప్ ఉంటుంది, రెస్పాన్స్ లేకపోతే బంధం స్ట్రాంగ్ ఉంటుంది. అంటే వన్ వే కమ్యూనికేషను చాలా ఎఫెక్టివ్ కమ్యూనికేషన్. బేసికల్లీ డిక్టేటర్షిప్ చెప్తే పని అయిపోవాలి, నీళ్ళు వేయమంటే నీళ్ళు వేయాలి, రేపు రావద్దంటే రేపు రావద్దు. ఇప్పుడు దాదాపు చాలామంది గురువులు కూడా డిక్టేటర్స్ లాగానే ఉంటారు.
వాళ్ళు హుకుం జారీ చేస్తే పని అట్లే జరగాలి, లేకపోతే ఫీల్ అయిపోతారు.
ఇంకా హర్తాలు, ధర్నాలు ఉండవు.
లేపేయడమే, ఎలిమినేట్.
<laughs>
వాడు మాట వినకపోతే ఇట్లా ఇట్లా అంటారు అంతే, వాళ్ళు లేపేస్తారు ఇట్లా అన్న అక్కడి నుంచి బయటకు దారి చూపిస్తారు. ఇప్పుడు పెద్ద పెద్ద గురువులు ఉన్నారు, వాళ్ళ సమక్షంలో జస్ట్ వాళ్ళ పేరు పెట్టి పిలవను చూస్తారు అంతే. ఎందుకంటే అదొక ప్రాపగండా ప్రకారం బిల్డ్ చేసిన కల్చర్ అది. నువ్వు హఠాత్తుగా వచ్చి దాన్ని ఎంకరేజ్ చేయడానికి లేదు. ఉదాహరణకి చర్చ జరుగుతుంటుంది, గురువుకు పెద్ద కుర్చీ చేశారు, నువ్వు సమానత్వం అంటావు, నాకు చిన్న కుర్చీ చేసినావు, నువ్వు పెద్ద కుర్చీ కూర్చున్నావు, నువ్వు ఫస్ట్ లే నేను నేను కూర్చుంటాను అనుకో. రియల్ స్పిరిచువల్ పర్సన్ అయితే దానికి జవాబిస్తాడు.
ఇస్తారు అది.
కుర్చీలో ఏం లేదమ్మా వచ్చి కూర్చుందిరా పర్వాలేదు అంటే అయిపోతుంది. కానీ అట్లా కాదు, అదొక స్టైల్ స్టేట్మెంట్ అనుకున్నప్పుడు it will not be accepted.
గురువులు కాలు తాకనీయరా? దానికి ఏమైనా రీజన్ ఉందా గురువు?
జస్ట్ గౌరవం అంతే. అంటే ఆయన అంటే ప్రోటో గౌరవం ప్రకారం అంతే, దానికి ఏమి కాదు.
ఒక ప్రోటోకాల్ ప్రొటో
అంటే అలాగని తన్నమని కాదు. ఇప్పుడు మనం సజీవంగా ఉన్నది ఏది, మనం ఇప్పుడు కాలుతో తంతేమి చేతు తాకితే ఏమి చెప్పు, ఏదేమైనా అన్కాన్షియస్గా ఇప్పుడు కాలు తాకిందంటేనే కాన్షియస్గా లేమని అట్లా అనుకోకుండా.
అంతే, అనుకోకుండా అదే తెలియదు.
ఇంకా అవన్నీ సాంప్రదాయాలు పెట్టారు. ఇప్పుడు నువ్వు శంకరాచార్య దగ్గరికి వెళ్ళినా డైరెక్ట్గా మాట్లాడడానికి లేదు, చేయడ్డం పెట్టుకుని మాట్లాడాలి. ఆయన ఏదైనా పండిస్తే నేరుగా తీసుకోవడానికి లేదు, పైనుంచి విసిరేస్తారు. నువ్వు ఏదైనా ఇచ్చినా నేరుగా ఇవ్వడానికి లేదు. నువ్వు మధ్యన ఒక మధ్యవర్తి ఉంటాడు, ఆ మధ్యవర్తికి చెప్తే గుసగుసలాడి అతనికి చెప్తారు అంతే. ఎందుకు వేల మందిని కలుస్తుంటారు కాబట్టి వాళ్ళ ప్రోటోకాల్ అవసరమైంది. ఎవరన్నా వచ్చి కౌగిలించుకోవచ్చు అంటే పూచిక పుల్లాగా అయిపోతారు పిసుకొని పిసుకొని. <laughs> అందుకని ఒక ఒక పది అడుగుల దూరంలోనే ఉంచితే తప్పదు, ఎక్కువ మంది వచ్చినప్పుడు అనివార్యం అవుతుంది అంతే.
ఒక సిస్టమ్ పెట్టుకున్నారు.
సో రియల్ పర్సన్ ఎవరు టైసన్ అంటే విమర్శకి, తర్కానికి, ప్రతి ప్రతిస్పందనకి, గొడవకి ఎప్పుడు డోర్ ఓపెన్ చేసి పెట్టాలి. ఇప్పుడు నేను చేస్తున్నా యాక్చువల్గా అంటే నో డిక్టేటర్షిప్. ఎవరు ఏమైనా అనొచ్చు, ఎవరైనా క్రిటిసైజ్ చేయొచ్చు, మాట్లాడుకోవచ్చు, ఇట్లనే ఉండాలని నియమం లేదు.
కానీ జనరల్గా ఫేస్ మారిపోతుంది గురుజీ విమర్శించంగానే మామూలుగా అయితే ఇమ్మీడియట్గా చిన్న మాట.
అందుకని మారిపోతుంది. అయ్యో అసలు ఈగో హర్ట్ అయిపోయి అట్లా. ఇప్పుడు చాలామంది ఫేమస్ పర్సనాలిటీ చాలా సటిల్ ఈగో ఉంటుంది. వాళ్ళ చుట్టూ కోటరీ ఏర్పాటు చేసుకుంటారు, ఆ కోటరీ అంతా భజన చేస్తారు. ఏ నెగిటివిటీని అతని సమక్షంలోకి రానివ్వరు. ఎవరిని వచ్చినా ఎట్లా ప్రవర్తించాలో ముందే చెప్తారు. రీసెంట్గా మా జర్నలిస్ట్ ఒక అతను, నేను కేసీఆర్ డాక్టర్ కవిత ఇంటర్వ్యూ చేయడానికి పోతున్నా, చాలా లిస్ట్ రాసుకున్నా, ఆమెని ప్రశ్నలతో ఉక్కిరి బిక్కిరి చేస్తానన్నా. నేను ఇంతకుముందు ఎప్పుడన్నా వెళ్ళావా నువ్వు వాళ్ళ అంటే, వెళ్ళలేదు భయ్యా, జర్నలిస్టులు మన దగ్గర కలం పవర్ ఉందా అన్నాడు. కథ చెప్పాడు నాకు. ఆ తర్వాత నాకు వచ్చిన తర్వాత చెప్పాడు, ఇంటికి వెళ్ళగానే ఆ బాడీ గార్డులు వీళ్ళు మొత్తం మొత్తం చెక్ చేశారంట. తర్వాత ఒక పిఏ వచ్చారంటే క్వశ్చన్ చేసి ఈ క్వశ్చన్స్ వద్దు, ఈ క్వశ్చన్స్ అదే నేను కేసీ ఆమెను అడగాలనుకుంటా, ఏ ఇంటర్వ్యూ కావాలన్నా వద్దా, దుబాయ్ నుంచి అని అంటాను సింపుల్. ఈ మూడు ప్రశ్నలు తీసేసి చెప్పరా అవి, మళ్ళీ రాసుకుని రాపో.
పావు గంటలో కూడా తుస్సు అయిపోయాడు అసలు. మొత్తం రాసుకొచ్చి మూడు నాలుగు సార్లు తెప్పించారంట. తెప్పించిన తర్వాత డ్రెస్ ఏంది ఇట్లుంది, మరి డ్రెస్ మార్చుకుని రాబో, మంచి దూకో, చక్క నిలబడు అన్నారు. అసలు నువ్వు ప్రశ్నలు పక్కన పెట్టు, నీ సంస్కరణ స్టార్ట్ చేసి అంటే నీ బ్రెయిన్ వాషింగ్ స్టార్ట్ చేసేసారు. ఆ తర్వాత ఒక కుర్చీలో కూర్చోబెట్టారంటే పెద్ద హాల్ ఉందంటరా. అసలు కవితమ్మ వస్తుంటే అటుపక్కల బాడీగాడు ఇటుపక్కల బాడీగాడు అట్లా వస్తుందంట. ఆల్రెడీ జనాలందరూ కవిత కవిత నరుస్తున్నారంట. కాళ్ళు మొక్కారంట, ఎవరు వచ్చి కవితకు దండేశారంట. వీడు ఇట్లా ఉన్నాడు, ఇట్లా అయిపోయింట, బఠానీ గింజ కంటే ఆవ గింజ అంతా స్ట్రింక్ అయిపోయింది ఇట్లా. కవిత వచ్చి అన్నదంట, ఏమ్మా ఇంటర్వ్యూ చేస్తా అన్నావంట, అడుగమ్మా అన్నదంట. అన్నాడంట. అసలు బయటకు వచ్చి నాకు చెప్పాడు, అసలు నేనే కంప్లీట్లీ నేను కాదు, అది అక్కడున్న వ్యవస్థ నా మైండ్ని వాళ్ళ పాదాల కింద నొక్కింది. ఆ తర్వాత నేను ఏం మాట్లాడతా భయ్యా అసలు, ఇప్పుడు చేయనమ్మా ఇంటర్వ్యూ, నేను తర్వాత వస్తాను అని చెప్పొచ్చాను. నాకు ఆ తర్వాత జర్నల్ మీద ఇంట్రెస్ట్ పోయిందని. Still he lost interest till today. ఆ షాక్ ఇప్పటికి బయటపడలేదు. నేను తర్వాత చెప్పాను, ఇప్పుడు తెలుసు కాబట్టి యుక్తిగా పో, ప్రశ్నలు వాళ్ళు చెప్పినవే అన్ని తీసుకొని పోయి అక్కడ వెనక నీకు నచ్చిన అడుగు, కొట్టించుకో, ఫేమస్ అవుతావు, ఏదో చెయ్యి, బీ ఇంటెలిజెంట్ అట్లా. సో ఒక ఫేమస్ పర్సనాలిటీ దగ్గర కానీ, ఇప్పుడు ప్రధానమంత్రి దగ్గర కానీ, ఇప్పుడు నేను ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రిని కలిసిన, అంటే కపుల్ ఆఫ్ మినిస్టర్ చీఫ్ మినిస్టర్స్తో కలిసే అవకాశం వచ్చింది. అసలు నీ మైండ్ని వాళ్ళు పూర్తిగా కబ్జా చేస్తారంత. నువ్వు వాళ్ళ వాళ్ళ ఏరియాలోకి వెళ్ళగానే తలపాగా తీయమంటారు, అదొద్దంటారు, ఇదొద్దంటారు, ఇట్లే కూర్చో అంటారు, అట్లా వద్దా, సింపుల్ అంతే, అసలు డిస్కషనే లేదు. ఫోన్లు పక్కన పెట్టేయమంటారు, మీరు ఆయన రాగానే లేచి నిలబడని చెప్తారు. Protocol, everything is prescribed, everything is prescribed. ఇంకా నువ్వు నువ్వు ఫ్లెక్సిబుల్గా ఎట్లుంటావు, నువ్వు ఎట్లా స్పందిస్తావు అసలు?
ఇంకా ఇప్పుడైతే ట్రైనింగ్ కూడా ఇస్తున్నారు, ఏం మాట్లాడాలి, ఇదే మాట్లాడాలి, వేరేది మాట్లాడడానికి సెలెక్టివ్ పీపుల్ తీసుకుంటారు.
నేను ఒక ముఖ్యమంత్రిని కలిసినప్పుడు నేను వాళ్ళతో చెప్పాను, కరెక్ట్గా గేట్ దగ్గరికి ఎంటర్ కాగానే నన్ను ఎవరైతే తీసుకెళ్తున్నారో వాళ్ళకి చెప్పాను, I'm doing an experiment, please cooperate with me అన్న. వాళ్ళు భయపడ్డారు, ఏం చేస్తాడు వీడని. ఆ సెక్యూరిటీ జోన్లోకి రాగానే నేను కళ్ళు మూసుకున్నాను. ఆంక్ క్యో బంద్ కి అంటే మై ధ్యాన్ కర్ రహా హూం, ట్వంటీ వన్ డేస్ my ఆంక్ నై ఖోల్తా అని చెప్పి. నేను ముఖ్యమంత్రిని చూడలేదు సార్. నేను హాయిగా నాకు నచ్చినట్టు కూర్చున్నాను, because నేను కళ్ళు తెరచలేను కదా. నాకు తగ్గట్టు అందరూ సెట్ అయ్యారు అంతే. ఇక్కడ అప్రిషియేట్ కూడా చేశారు నన్ను. దీన్ని దీని ధ్యానం యొక్క మూలం ఏది చెప్పన్నారు, చెత్త చూడకుండా ఉండాలని చెప్పారు. నాకంత చెత్తనే కనిపిస్తుంది, ఎక్కడెక్కడ చెత్త నేను కళ్ళు మూసుకుంటా చెప్పిన. తాలి తాలి అచ్చా అచ్చా ఆప్కా.
సో నా పక్కన ఉన్న వాళ్ళైతే ఘోరంగా షాక్ తిని నేను ఇట్లా కారు ఇస్తే కూడా ఇట్లా ఇట్లా అంటే నాకు మంచి చేతులు ఇస్తే కాఫీ ఇచ్చారు. కొంచెం లైట్ కళ్ళు పెట్టి అంటూ చూసిన, సబ్ దేఖలే ఎవరు తెలియదు ఇప్పటివరకు. బాగుంది ఐడియా రాదాజీ. చిన్న చిన్న అద్భుతమైన టెక్నిక్స్ నేను గొప్ప గొప్పలు ఉల్టా పల్టా చేయొచ్చు అసలు. ఇప్పుడు నువ్వు చూడ్డానికి పోతావు, నేను చూడనంటే నువ్వు చెప్పు, నేను ఎవడేం చేస్తాడు చెప్పు. నన్ను ఎవడన్నా భోజనానికి పిలువచ్చు, నేను భోజనం చేయనంటే అంటే నువ్వు విషయం అర్థమైతే you can play with little bit. అట్లా ఏదేమైనా ఆ నిజంగా భగవంతుడు వీళ్ళు మానవ జాతి కోరిన కోరికకి వెంటనే జవాబు ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను వర్బల్గా. తద్వారా శాశ్వత విముక్తి కలుగుతుంది. ఉంటే మనిషి అని ఉంటుంది, లేకపోతే దేవుడు అని ఉంటాడు అంతే. లేదా ఖచ్చితంగా యుద్ధం అని ఉంటుంది. కమ్యూనిటీ అంతా కలిసి మన దేవుడు మనం అనుకున్నట్టు జవాబులు ఇస్తాడు ఈ మధ్యన ఏమేమో మాట్లాడుతున్నా అంటారేమో తెలియదు జనాలు, ఏం ఏమంటారో తెలియదు, we don't know. నేనైతే ఇప్పుడు ఉపదేశాలను రాస్తున్నా, ఏ నమ్మకాలు లేవు. దేవుడు ఉంటే ఉండని, లేకపోతే లేకపోని. ఒకవేళ మనం నాటిన చెట్లు దేవుడి వల్లనే వస్తున్నాయంటే I'm okay with it. అతను వచ్చి రోజు చూసుకుంటాను, I'm okay with it. స్వయంగా వచ్చి నన్ను చేయొద్దని చెప్తే చేయను, అంతేగాని ఊహించని ఏది, అదైతే క్లియర్. మానసిక అంధత్వమే ఫెయిత్ అన్నట్టు basically. Psychological you have gone blind, దానికే విశ్వాసము నమ్మకం అని పేరు.
హ్మ్. అంటే అది ఆహ్, సమ ఆహ్, ఆహ్, సరైన పాలల్లో అది ఉండొచ్చా గురూజీ?
దేనికి అసలు సంశయం లేనప్పుడు విశ్వాసం ఎందుకు?
ఆ! ఓకే.
ఇప్పుడు మీరు నడుస్తున్నారు, నేను నడవగలనని విశ్వాసం ఉంటుందా?
ఉండదు.
నేను నడుస్తాను నమ్మకం ఉంటుందా? అదే నా రెండు కాళ్ళు ఇరిగినాయి అనుకో, అప్పుడు వస్తుంది నమ్మకం, నేను నడుస్తా రేపటి నుంచి నాకు నమ్మకం అనిపిస్తుంది.
హ్మ్.
గొంతులో ఏదో అల్సర్ అయింది, తింటావా అంటే తింటాను అనిపిస్తుంది, నాకు నమ్మకం ఉంది తింటలే అంటావు. ఎందుకు? నీకు ఎంత డౌట్ ఉంటే అంత నమ్మకం ఉంటుంది, ఎంత డౌట్ ఉంటే అంత విశ్వాసం. నాకు భగవంతుడు అంటే అంతులేని విశ్వాసం అన్నాడు అనుకో, ఆయన నమ్మకం వాడు ముందే చెప్పేస్తాడు, నాకు అస్సలు పెద్ద డౌట్ ఉంది అసలు ఉందో లేదో. చాలామంది విశ్వసించడానికి కారణం ఒక పరంపర ఒకటి, రెండోది ఏమో పైన ఉంటే, ఒకవేళ ఉంటే వీళ్ళు వీళ్ళు అనుకున్నట్టుగా పైన ఏదో ఉందనుకుందాం, అది ఒకవేళ ఉంటే మనం పూజ చేయనప్పుడు మళ్ళీ అక్కడ మనం సబ్సిడీ అయిపోతాం కదా.
పైన అంటే ఎక్కడ? ఓకే.
అందుకని చాలామంది ఆ హోప్తో చేస్తారు, అంటే ఈ లోకంలో ఎలాగో లైఫ్ బాగాలేదు, అక్కడ పోతే ఏ ఏమో ఒకవేళ ఉంటే నేను చేసేది ఉపయోగపడుతుంది, లేకపోతే సరదాగా చేస్తున్నట్టు అనుకో. అట్లా అనుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. త్రిబుల్ టీ అని ఒక బుక్ ఉంది, one of the greatest books I have ever read. చిన్న చిన్న కథలు ఉంటాయి, టెరిబుల్ టైనీ స్టోరీస్ అని దాని పేరు. మనం ఒకసారి రివ్యూ కూడా చేసినాం దాని మీద. అందులో ఒక చిన్న కథ ఉంటుంది. మానవ జాతిలో ఉన్న సమస్త మానవులు రకరకాల జాతులకి రకరకాల రేసెస్కి సంబంధించిన వాళ్ళు ప్రతిరోజు అనునిత్యం రకరకాల దేవతామూర్తులకు పూజ చేస్తున్నారు.
సో మానవ జాతి హఠాత్తుగా మరణించింది. మరణించిన తర్వాత స్వర్గపు గేట్ల దగ్గర నిలబడ్డారు అందరు. చిన్న కథ, వన్ పారాగ్రాఫ్. గేట్ల దగ్గర నిలబడితే గేటు తెరుచుకున్నాయి. అందరూ అసలు బయట కొట్లాడుకుంటున్నారు, నేను ఆరాధించినట్టే ఉంటాడు దేవుడు, మా ఇంట్లో ఫోటో ఉన్నట్టే ఉంటాడు దేవుడు, ఛాలెంజా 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 ఛాలెంజ్. ఇట్లా ఓపెన్ చేస్తే అసలు ఎప్పుడు చూడని ఒక వింత ప్రాణి ఉందంట అక్కడ. అది మెల్లగా జస్ట్ మారి ఒక ఒక సాదాసీదా స్త్రీమూర్తిలాగా మారిపోయిందంట. అందరు సిగ్గుతో తల వంచుకున్నారని చెప్తారు ఆథర్. అంటే వీళ్ళు అనుకున్నట్టు ఏది దైవం అట్లా ఉండదు అసలు. నువ్వు ఏదేది అనుకున్నావో అది దైవం కాదని నేమకర్లు బాబు కూడా చెప్పారు. ఏ దైవం అంటే ఏదంటే నువ్వు ఏదేది అనుకుంటున్నావో అది తప్ప మిగతా అది అన్నాడు. నువ్వు ఎట్లా చెప్తున్నావు, నువ్వు ఏదనుకున్నది కాదన్నప్పుడు నువ్వు అనుకోకుంటున్నావు అనుకో, అదే దైవస్థితి అన్నట్టు. బేసికల్లీ ఆ స్థితి అంటే నువ్వు ఏ దేని గురించి ఆలోచిస్తలేవు, డిస్క్రిమినేషన్ లేదు, మోసం లేదు, కుట్రలు లేవు, కుతంత్రాలు లేవు, ఏమీ లేవు. ఇంకొక చిన్న కథ రావు గారు, హఠాత్తుగా మానవజాతి మరణించిందంట మొత్తం, ఒక్కడు మాత్రం బతుకున్నాడు. మొత్తం మానవజాతి పైకి వెళ్ళిన తర్వాత అసలు ఆ ఎందుకు మానవజాతి మరణించింది, అయినప్పటికీ ఒక వ్యక్తి పొలంలో పనిచేసుకుని ఒక్కడే మిగిలాడు భూమి మీద, కారణం ఏమై ఉంటుందని మొత్తం జ్యుడిషియల్ కమిషన్ పెడితే దేవుళ్ళందరూ ఫైనల్గా కొన్ని సంవత్సరాల తర్వాత ఒక రిపోర్ట్ వచ్చిందంట. ఆ రిపోర్ట్ ఏంటంటే మనిషి యొక్క మస్తిష్కంలో నుంచి మూడు పదాలు మాయమైనవి. ఒకటి శృంగారము, ఒకటి అధికారం, మూడోది డబ్బు. ఆ మూడు మాయమయ్యేసరికి మనిషికి ఏం చేయాలో అర్థం కాక చచ్చిపోయాడు అందరు సూసైడ్ చేసుకొని. ఆ మూడింటిని పట్టించుకోకుండా ఉన్నాడు కాబట్టి వాడు బతుకున్నాడు అంట. ఆ మూడింటిని ఖాతరు చేయనందుకు వాడు బతుకున్నాడు. సో లాస్ట్కి ఏం చెప్పాలి, మంగళార్పణం అంటారు కదా, ఆ భగవంతుడు సర్వ ప్రాణకోటిని సర్వ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కంక్లూజన్.